నెల్లూరు జిల్లా వెంకటాచల నగరవనం సుందరీకరణ పనులను సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డితో కలిసి పరిశీలించారు. ఈ సందర్భంగా అడవిలో కొలువై ఉన్న శివాలయంలో వారు పూజలు చేశారు. ఆలయ కమిటీ ప్రతినిధులు ఎమ్మెల్యే, నుడా చైర్మన్ ఘనంగా సత్కరించారు. అనంతరం అధికారులతో వారు సమీక్షా సమావేశం నిర్వహించారు. సమావేశం తరువాత ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి మాట్లాడుతూ ఈ నగర వనం పార్కును రాష్ట్రంలోనే నంబర్ 1 గా తీర్చిదిద్దేందుకు తమ వంతు కృషి చేస్తామన్నారు. అందుకు అవసరమైన అదనపు నిధులను నుడా నుండి 2 కోట్లు, ఎన్ఆర్జీఎస్ నుంచి మరో 2 కోట్లు ఇప్పించేందుకు తాము సిద్ధంగా ఉన్నామని వారు వివరించారు.
నేషనల్ హైవే 16 అంటే చెన్నై కలకత్తా రోడ్లో నెల్లూరు నుంచి 7 కిలోమీటర్లు. ఇక్కడ 125 ఏకర్స్, మొత్తం 500 చిల్లర ఎకరాలు ఉంది ఫారెస్ట్. కానీ దాంట్లో 125 ఎకరాలు హైవే ఫేసింగ్ నగరవనం కింద చేస్తున్నారు. దాంట్లో సెంట్రల్ గవర్నమెంట్ ఈ స్కీమ్ స్టార్ట్ చేసింది, మధ్యలో ఆగిపోయింది. ఇప్పుడు మళ్ళీ దాన్ని పికప్ చేసాం. 2 కోట్ల రూపాయలు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఇస్తుంది. మేము ఇప్పుడు నుడా చైర్మన్ శ్రీనివాసరెడ్డి గారిని తీసుకొచ్చాం. నుడా నుంచి ఒక 2 కోట్ల రూపాయలు అనౌన్స్ చేసినారు, 4 కోట్లు అవుతుంది. ఈ డ్వామా నుంచి ఎన్ఆర్ఈజిఎస్ నిధులు ఇంచుమించు ఒక 2 కోట్లు ఖర్చు పెడతాం, 6 కోట్లు అవుద్ది. నేను ఇప్పుడు డిఎఫ్ఓ గారికి ఏం చెప్పానంటే ప్రాపర్గా ప్రపోజల్స్ ఇస్తే సిఎస్ఆర్ ఫండ్స్ కూడా ఫస్ట్ ఫేజ్ 1 కోటి, సెకండ్ ఫేజ్ 1 కోటి, 1 ఇయర్లో ఒక 2 కోట్ల రూపాయలు ఇస్తామని చెప్పాము. అట్లే టూరిజం కూడా వాళ్ళు వచ్చున్నారు ఇక్కడ డిపార్ట్మెంటు, వాళ్ళని కూడా ఎస్టిమేట్ ప్రిపేర్ చేయమన్నాము. ఒకటి మెగా టూరిజం పార్క్ అంటే సెంట్రల్ గవర్నమెంట్ ఫండింగ్ అంటే వాళ్ళు 8 కోట్లకు తయారు చేశారు. ఒక్కొక్క వుడెన్ కాటేజీ 30 lakhs. Boat షికార్, ఇక్కడ చెరువు ఉంది, నేను అనుకోని దీంట్లోనే ఉంది చెరువు, ఆ బోట్ షికార్ ఇవన్నీ చేసేదానికి రెస్టారెంట్స్ అన్నిటికంటే ఇక్కడ అడవిలో శివాలయం, ఇక్కడ భక్తులు ప్రతి సోమవారం వేల మంది వస్తారు.
2 కోట్లు ఈ సంవత్సరంలో ప్రకటించాను, పూర్తి కాదండి అది. ఈ సంవత్సరానికి 2 కోట్లు ప్రకటించాను. వచ్చే సంవత్సరం పూర్తి అయ్యే లోపల ఇది పూర్తి చేయాలి తప్పకుండా. ఆ భగవంతుడు మామూలుగా అడవిలో శివయ్య అంటారు మన రామ్మూర్తి గారు, సేనయ్య వాళ్ళందరినీ. ఎప్పుడో పిలిచే రాలేకపోయాను అంటే ఆ శివ ఈరోజు పిలిపించుకున్నాడు నన్ను. ఈసారి నగరవనంలో శివయ్య అవుతాడు త్వరలో. అందుకే నేను చెప్తున్నా, తప్పకుండా ఒక అనుభవపరుడైనటువంటి చంద్రమోహన్ రెడ్డి గారి సారథ్యంలో ఇది రాష్ట్రంలో నెంబర్ 1 అవుతుంది. నాకు ఇది చూస్తే అంతా నేనే చేయాలనిపిస్తుంది, కానీ చూడాలి ఎంత డబ్బు వస్తుందో కూడా నేను చూస్తాను. ఈ సంవత్సరంలో 2 కోట్లు రిలీజ్ చేస్తాను. వచ్చే సంవత్సరం ఎంత చేస్తానో ఆ శివ ఎంత చేయించుకుంటానో నాకు తెలియదు. ఏదైనా చంద్రమోహన్ అన్న కోసం మేము చేసేదానికి సిద్ధంగా ఉన్నాం. ఇది ఎక్కువగా మా నెల్లూరుకు ఉపయోగపడుతుంది ఎక్కువగా, ఎందుకంటే పక్కనే కాబట్టి. ఒక పక్క నెక్లెస్ రోడ్డు ఉంది, అది నేను కట్టింది. అసలు పల్లెల్లో మొట్టమొదటిసారిగా నెల్లూరు జిల్లాలో పార్కులు కట్టించింది నేను. గతంలో నుడా చైర్మన్ ఉన్నప్పుడు ఆరు చంద్రమోహన్ రెడ్డి గారు ఎవరు వరగొండ నుంచి పంపించారు బాబిరెడ్డి గారిని. 6 లక్షలు ఇమ్మన్నారు. 6 కాదు, చంద్రమోహన్ రెడ్డి గారికి ఓట్లు పెరిగే పని అయితే 50 లక్షలు.